సో డియర్ ఫ్రెండ్స్, ఇక్కడ ఇంపార్టెంట్ నోటిఫికేషన్ మనకు డిఎస్ టీఎస్డిఎస్సి రిలీజ్ చేసింది. సో ఎవరైతే మనకు the candidates who have applied for the same category of post in different mediums, మనం ఫర్ ఎగ్జాంపుల్ ఎస్జిటి కానీ స్కూల్ అసిస్టెంట్ కానీ మనం కనుక ఒకే అంటే రెండు మీడియంస్లో అప్లై చేస్తున్నట్టయితే, for example S G T Telugu medium apply చేసాం, ఇంగ్లీష్ మీడియం అప్లై చేసాం in different mediums, you will have exam on the same day, exam ఒకటే రోజు ఉంది, ఇన్ the same session, అదే సెషన్లో ఉన్నట్టయితే, the marks obtained by you will be the considered for all mediums applied for. So మనం తెలుగు మీడియం ఒకవేళ రాసాం, మనం రెండింటికి అప్లై చేసాం. అప్లై చేస్తే తెలుగు మీడియం రాస్తే తెలుగు మీడియంలో వచ్చిన మార్కులు ఇంగ్లీష్ మీడియం సబ్జెక్ట్ దాన్ని కూడా ఆపు దాన్ని కూడా సేమ్ కన్సిడర్ చేస్తారు. లేదా రెండు అప్లై చేస్తాం, మనకి ఇంగ్లీష్ మీడియం వచ్చింది, ఇంగ్లీష్ మీడియంది వచ్చింది, ఇంగ్లీష్ మీడియమే రాయాల్సి వస్తే తెలుగు మీడియం కూడా ఆ మార్క్స్ కన్సిడర్ చేయడం జరుగుతుంది అనేది దీని సారాంశం. సో దయచేసి ఎవరు ఆందోళన పడాల్సిన అవసరం లేదు. కొందరికి ఒకటే హాల్ టికెట్ వచ్చింది, రెండింటికి అప్లై చేసిన అనేది కొందరు చెప్తున్నారు. దానికి ఇది మరొకసారి చూద్దాం. Candidates who have applied for the same category post in different mediums, అది స్కూల్ అసిస్టెంట్ కానీ లేకపోయినట్టయితే ఎస్జిటి కానివ్వండి. సో ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుంటున్నాం, మనం తెలుగు అప్లై తెలుగు ఎస్జిటి అప్లై చేస్తాం పోస్ట్ ఒక డిస్టిక్లో, అదేవిధంగా ఇంగ్లీష్ మీడియం పోస్ట్ కూడా అప్లై చేస్తాం. కానీ ఇప్పుడు ఒకటే హాల్ టికెట్ వచ్చింది, కానీ ఎగ్జామ్ సేమ్ డే నాడు అదే సెషన్లో ఉంది. సో అప్పుడు మనం ఏది రాసినా కూడా, ఏ ఎగ్జామ్ రాసినా కూడా, ఇంగ్లీష్ మీడియంది వచ్చిన వాళ్ళు రాస్తే తెలుగు మీడియం కూడా కన్సిడర్ చేస్తారు. ఒకవేళ ఇంగ్లీష్ మీడియం రాస్తే తెలుగు మీడియం కూడా కన్సిడర్ చేస్తారు. అంటే మనం మనం ఇక్కడ ఏమన్నాడు, for subject the medium eligibility తప్పనిసరిగా మనం for example Telugu medium, English medium మిత్రులు తెలుగు మీడియం ఎస్జిటి పోస్టుకు కన్సిడర్ చేయాలి అంటే ఖచ్చితంగా మనం టెన్త్లో ఫస్ట్ లాంగ్వేజ్ ఉండాలి, మనం చదివి ఉండాలి, మీకు తెలిసిందే. లేదా ఇంటర్మీడియట్లో కూడా కానీ లేదా డిగ్రీలో కానీ సెకండ్ లాంగ్వేజ్గా చదివి ఉండాలి. సో తప్పనిసరిగా ఇది ఒక దృష్టిలో పెట్టుకోండి, టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. So thank you for watching this video. Kindly subscribe for our channel.